అరే, ఆగురా, చిన్నోడు రాని కదా, ఫోన్ చేస్తాను.
చేయి మరి, ఆడికి ఫోన్ చేయి. ఆడి ఆడ ఉన్నాడు.
హలో, ఎక్కడున్నారు?
హలో చిన్నోడా, ఏడున్నారా? ఇగో మేము ఈడ ఒర్రెలు ఉన్నాము, గౌడ్ సాబ్ దగ్గర ఉన్నాం, రా మరి తొందరరా. సరే సరే, వస్తున్నా. వస్తున్నా.
ఏమరా జల్ది రాగారా, ఇది ఇదివరకు దించిందేమో పుల్లగా మునుగుతుంది.
ఇప్పటికే పుల్లగా అయింది వచ్చేది.
వచ్చాను, కూర్చో. కూర్చో.
తమ్మి కూర్చోరా.
ఏమైనా గౌడ వచ్చేటట్టు లేడు, ఈ ఆకుల మంచిగా తాగుదామని అంటే ఇక పోయి గిలాసులు పోయి.
చిన్నోడా పోయి.
ఈ జాలి పెట్టావా?
జాలి అప్పుడు పెట్టి పోసినాం.
ఎటు పోయినవరా మరి, ఇంటికాడ లేవు? కట్ చేయి సార్.
అవును నడిపోడా, మనం ఛానల్ పెట్టింది లేదు, ఏం లేదు. ఇంకా నువ్వు ఊరంతా ఛానల్ పెడుతున్నావు, టామ్ టామ్ చేసి.
ఇంకోటికే చెప్పిందే, వర్మగాడు రాకుంటే ఏం చేయాలి ఇక?
ఎట్లా ఇప్పుడు వర్మ అయితే రానాడు, ఏం చేద్దాం మరి?
ఇంకోళ్ళనన్నా చూద్దామే.
మొన్ననే చెప్పింది, తెలియంది చేయింది మనకు ఛానల్ ఏంటికే అని.
ఏమైంది సార్, బాగా ముసి ముసి నవ్వుతున్నారు?
వాళ్ళకి ఏం తెలియనే తెలియదు, వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెడతారట.
హలో, ఎవరు? రాజా? ఏ రాజు? వర్మ దగ్గర పనిచేసే రాజా. చెప్పు. వీడియోలు తీస్తావా? సంతోషం, సంతోషం. ఎప్పుడు వస్తావు? ఎప్పుడు కలవాలా మరి నిన్ను? సరే, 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 సరే. ఓకే రాజు, కలుస్తాం, రేపే కలుస్తాం మేము. ఓకే, ఓకే, సరే, ఉంటాం.
సంకల్పం ఉంటే ఏదన్నా అవుతుంది. నువ్వే ప్రతిదానికి అడ్డం పడుతున్నావు.
తమ్ముళ్ళు, రాజు తీస్తా అంటుండు ఇక వీడు.
మనం రేపు పోదాం మళ్ళా.
రేపు పోదాం, రేపు రమ్మన్నాడు.
పోదాం, రేపు రమ్మన్నాడు, పోదాం. పోదాం, వస్తా అంటున్నా కదా.
మేము తయారుంటాం, నువ్వే మళ్ళా
నేనే ఉంటా కదా, పెళ్ళం కాడ కథ ఉన్నది కదా నాకు.
అదే.
మరదలు అది చెప్పింది ఇది చెప్పింది
ఈ ముగ్గురు రైతులు యూట్యూబ్ ఛానల్ పెట్టే ప్రయత్నంలో వీడియో తీసే మనిషి కొరకు వెతికి
నలికేసి నిన్న నలికేసి.
కొట్టు సంతోషం, అనుకున్న పని అవుతుంది.
చివరగా ఒక అతన్ని కలిసి వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళారు అనేది నాలుగవ ఎపిసోడ్లో ఉంటుంది.
చలో.
మిత్రులారా, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you.